ఆశయాలను, పూలే ఆశయాలను జై బీసీ. మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బిసి హక్కుల పోరాట సమితి కార్యవర్గ సభ్యులకు అందరికీ మనసారా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది మనం ఆయన ఆశయాల్లో ఎల్లప్పుడూ కొనసాగించుకోవడానికి ఆయన రూపాన్ని కూడా ఇక్కడ మనం తీర్చిదిద్దాం. ఇది ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన ఆశయ సాధనలోనే మనం నడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకొకటి, ఈ రోజున మదనపల్లి జిల్లా సాధనలో ఎప్పటి నుంచో మదనపల్లిని జిల్లా చేయాలని చెప్పి జిల్లా సాధన సమితిలో బిసి హక్కుల పాట పోరాట సమితి తొలి పాత్ర పోషించింది. అన్ని తాలూకాలలో మా బీసీ సభ్యులు అందరూ పాల్గొని జిల్లా సాధన కోసం తోడ్పాటయ్యారు. కానీ ఈ రోజున జిల్లా సాధన వచ్చిన తర్వాత అందరికీ, ఉద్యమ నాయకులకు అందరికీ కూడా నేను మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో బీసీ యాభై శాతం చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని చెప్పి ఒక ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదనకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా బిసి హక్కుల పోరాట సమితి ప్రతి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ప్రతి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వబోతున్నాం. బీసీల శాతం ఎక్కువ ఉంది, బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కావాలనేటువంటిది మొట్టమొదటి ప్రణాళికను ఈ గవర్నమెంట్ లోనే మేము ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చాం. కాబట్టి మద్దతు ఇచ్చినప్పుడే చెప్పాం, మాకు యాభై శాతం రిజర్వేషన్ కావాలి, మదనపల్లిను జిల్లా చేయాలి అన్నటువంటిది స్పష్టంగా తెలియజేసి మేము మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి యాభై శాతం రిజర్వేషన్ పైన మేము నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో ఈనాటి పాలకులుగా వారు అందరికీ వినతి పత్రాలు ఇవ్వడానికి ఒక తేదీ ఖరారు చేసి ఇక్కడి నుండినే మహాత్మా జ్యోతిరావు గారి పూలే విగ్రహం దగ్గర నుండినే మా కార్యక్రమాన్ని మొదలు పెడతాం. యాభై శాతం రిజర్వేషన్ మాకు ఏదైతే ఉందో అది తప్పనిసరిగా కావాలి. బీసీ రక్షణ చట్టం ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎలక్షన్ ముందు, బీసీలకు ప్రత్యేక చట్టం తీసుకొస్తాము, ఇది ఖచ్చితంగా మేము అమల్లోకి తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ఈ రోజు కూడా అదే కోరుకుంటున్నాం మేము. మాకు కావలసింది బీసీలకు ప్రత్యేక చట్టం కావాలి. ఈ రోజున వెనుకబాటుతనంలో పేరుకు మాత్రమే బీసీలుగా ఉన్నాం, కానీ వెనుకబాటుతనంలో చాలా ఉన్నాం. కాబట్టి మాకు బీసీలకు ప్రత్యేక చట్టం కావాలి, యాభై శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి ఈ సు- ఈ సందర్భంగా ఈ రోజు మా మహాత్ములు జ్యోతిరావు గారి పులే వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా మేము చేపట్టడం జరిగింది.